కార్మిక నగర్ పోతుంది, రహమత్ నగర్ పోతుంది, ఇసుకగూడ పోతుంది, మొత్తం పోతుంది.
ఉమ్.
మొత్తం ఇంకా ఏడుసుడు తప్ప ఇంకే పంచాయతీ ఉండదు.
ఎందుకు ఎటు పోతుంది?
అరే మళ్ళా ఏదో హైడ్రా గీడ్రా అని పెట్టేస్తాడు
ఆ.
అంతే, కథం.
ఉమ్. మొత్తం మేము హైదరాబాద్లో చాలా పనులు చేస్తాం.
అన్న ఇగో ఒక్కటి ధర ఆలోచించు.
ఆ.
నేను 26-25 సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్లో మీడియేటర్ని, అర్థమైందా అన్న?
ఉమ్.
నేను చేసుకుంటూ వస్తున్నా. నెలకు 60,000, 70,000, 50,000 సంపాదించుకుంటా మంచిగా ఎనీ టైం.
అంటే నువ్వు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా రియల్ ఎస్టేటే అప్పటికంటే దారుణంగా ఉందా ఇప్పుడు?
దళిద్రం, దళిద్రం, దారుణం కాదు దళిద్రం, అర్థమైందా?
ఆ. ఉమ్. ఉమ్.
నేను ఎప్పుడు నా బండి తీసుకొని బయటికి వచ్చినా మినిమం 2 లక్షలు నా బండి డిక్కీలో ఉంటుండే.
ఉమ్.
అలాంటిది పోయి ఇప్పుడు 2 రూపాయలు లేవు దాంట్లో.
2 రూపాయలు
చక్కగా సీదా రియల్ ఎస్టేట్ కాడ నుంచి సీదా ఈ రోడ్డు మీద చాయ్ డబ్బాకి వచ్చిన డైరెక్ట్, వేరే మ్యాటర్ లేదు ఇక, అంతే.
డైరెక్ట్. ఉమ్. ఒకే మాట ఇక, ఇదే పెద్ద అభివృద్ధి అంటారు.
ఇది అభివృద్ధి.
ఉమ్. మరి ఇప్పుడు 3 ఏళ్ళు ఉంటాడు, ఇంకా మీ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది?
ఇంకా సంగతి అందుకే కదా చెప్తున్నా, ఇప్పుడు వీళ్ళని జరుపుతూనే మనం బతకనికి ఛాన్స్ ఉంది,
ఉమ్. ఆ.
అర్థమైందా?
ఉమ్. ఫైనల్గా కాంగ్రెస్ వాళ్ళకి ఏం చెప్తారు మరి?
ఏ ఒకటే మాట చెప్తున్నా, వాళ్ళు జరిగిపోవాలబ్బా, జరిగిపోవాలి, ఏం లేదు జరిగిపోవాల్సింది.
ఆ. ఏం లేదు ఇక.
వాళ్ళు జరిగితేనే ఇక జనాలు బతుకుతారు.
ఉమ్. ఉమ్. 10 ఏళ్ళు ఉంటారు అంటారు, మరి 10 ఏళ్ళు ఉంటే పరిస్థితి ఎట్లా?
ఇప్పుడు ఎలక్షన్ పెడితే 10 నిమిషాలు కూడా ఉండడు, 100% 10 నిమిషాలు కూడా ఉండడు.
ఆ. అంతేనా? ఉమ్.
అది 100% చెప్తున్నా, 10 నిమిషాలు కూడా ఉండడు.
ఓకే,
అది ఇది డైరెక్ట్గా లైవ్ ఇది చూద్దాం.
గెలిచేటట్టున్నారు.
ఇప్పుడు గెలిస్తే ఇట్లా, అరే ఇప్పుడు గెలిస్తే ఇట్లా బీఆర్ఎస్ఏ రావాలి.
ఎందుకట్లా?
ఎందుకు అట్లా అంటే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది.
ఉమ్.
కాంగ్రెస్ రాకముందు బీఆర్ఎస్ ఉన్నప్పుడు నేను రియల్ ఎస్టేట్లో మీడియేటర్ని, అర్థమైందా?
ఉమ్. ఉమ్. ఓకే, రియల్ ఎస్టేట్ చేసేటోను నువ్వు. ఆ.
ఎట్లయితే రేవంత్ వచ్చిండో అట్లా నేను సీదా రోడ్డు మీదకి వచ్చిన చాయ్ డాబా కాడికి.
ఆ. ఈ చాయ్ డబ్బా నీదేనా?
ఆవు
ఆహా.
అంటే రేవంత్ రెడ్డి వచ్చి నాకు ఇంత డెవలప్మెంట్ చేసిన అన్నమాట
ఓకే, రియల్ ఎస్టేట్ నుంచి చాయ్ డబ్బా.
చాయ్ డబ్బాకు.
ఆ.
అందుకే బీఆర్ఎస్ వస్తే మళ్ళీ నేను రియల్ ఎస్టేట్కి వెళ్ళిపోతా.
ఉమ్. అప్పుడు ఎంత సంపాదించేదన్న డైలీ?
అప్పుడు డైలీ కాదు, నెలకు ఒక పని చేస్తుండే 50 నుంచి 60 వేలు సంపాదిస్తుండే.
50-60 వేలు
ఇప్పుడు ముడ్డ 500 కోసం పొద్దుగాల 4ంటికి లేచి వస్తున్నా.
పొద్దున 4ంటికి. అంటే నెల మొత్తం సంపాదించిన 15,000 వస్తాయి అయ్యానా?
అవే ఇప్పుడు ఖాతాలు గీటలు పెట్టుకురా అనుకో, అవి కూడా రావు.
అంటే మరి ఇప్పుడు అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, అధికారంలోకి వచ్చి 2 years అవుతుంది. ఆ 2 years వాళ్ళు జూబ్లీ హిల్స్కు వాళ్ళు చేసిన మేము చేసిన అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తుంది అంటున్నారు.
అమెరికాని అవన్న చేసిర్రు అభివృద్ధి, మస్తు చేసిర్రు. ఉన్న ఇల్లులు గులగొట్టిర్రు, రియల్ ఎస్టేట్ సంఘాన్ని ఆపించారు, మొత్తం ఏడుకాడికి రోడ్డు మీద తెచ్చారు. ఇది అభివృద్ధి కాంగ్రెస్.
అంత దారుణంగా ఉందా?
నీకు తెలియదా అన్న? నువ్వు మీడియాలో ఉన్నావు, నీకు తెలుసలేదా? నువ్వు తిరుగుతున్నావు కదా.
అంటే మీరు తిరిగితే మేము చూసేది వేరు, ప్రజలు చెప్పడం వేరు కదా.
అందుకే కదా నేను చెప్తున్నా. నువ్వు అంటున్నావు కదా అంత దారుణంగా ఉందని, మరీ అంత దారుణం కాదు, దరిద్రం మా నెత్తి మీద వచ్చి మేమే గుచ్చుకున్నాం అన్నట్లయింది మాకు.
ఓకే.
అర్థమైందా? మా పెద్దోళ్ళు చెప్పారు, ఆలోచించి ఏదైనా చేస్తే ఆలోచించారా అంటే ఆడోళ్ళు ఆలోచించకుండా మమ్మల్ని
వాళ్ళని కోటీశ్వరాలు చేస్తా అన్నాడు కదా.
ఇట్లా చేసిండు కదా. ఇళ్ళలో పని చేసి బతుకుతురు కదా, వేరేళ్ళు అంట్లు తోమి బతుకుతురు కదా. అదే మళ్ళా కోటీశ్వరులు అంటే అట్లనే చేసిండు మళ్ళా. ఇంకేముంటుంది ఆడ?